Hello, good morning to everyone. Welcome to Shine India S R tutorial. మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్ బ్యాంక్ని చూద్దాం. ఫస్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగుకు లోక్సభ ఎప్పుడు ఆమోదాన్ని తెలిపింది? జవాబు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగుకు రాజ్యసభ ఎప్పుడు ఆమోదాన్ని తెలిపింది? జవాబు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైవ తేదీన. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు రాష్ట్రపతి ఆమోదం పొందినటువంటి తేదీ ఎప్పుడు? జవాబు రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటవ తేదీన. ఈ తేదీన ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు రాష్ట్రపతి ఆమోదాన్ని పొందినటువంటి తేదీ. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో పేర్కొన్నటువంటి అవతరణ దినం ఏమిటి? అంటే అపాయింట్మెంట్ డే ఎప్పుడు? జవాబు రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ చట్టంలో పేర్కొన్నటువంటి భాగాలు, షెడ్యూళ్ళు, పరిచ్ఛేదాల సంఖ్య వరుసగా చెప్పండి. జవాబు పన్నెండు, పదమూడు, నూట ఎనిమిది. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ చట్టంలో పేర్కొన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల జనాభా నిష్పత్తి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎంత? జవాబు యాభై ఎనిమిది పాయింట్ మూడు రెండు, అదేవిధంగా నలభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది. నెక్స్ట్, పరిచ్ఛేదం అంటే సెక్షన్ ఏడు ప్రకారం అవతరణ దినం, ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నర్ కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు గవర్నర్గా ఎంతకాలం పాటు కొనసాగుతారు? జవాబు రాష్ట్రపతి నిర్ధారించినటువంటి కాలం వరకు. నెక్స్ట్, పరిచ్ఛేదం అంటే సెక్షన్ ఎనిమిది ఒకటి ప్రకారం ఉమ్మడి రాజధాని వాసుల రక్షణ బాధ్యత ఎవరిది? జవాబు గవర్నర్ది. నెక్స్ట్, సెక్షన్ ఎనిమిది నాలుగు ప్రకారం గవర్నర్కు సలహాదారులుగా కేంద్రం ఎంతమందిని నియమిస్తుంది? జవాబు ఇద్దరిని. నెక్స్ట్, పరిచ్ఛేదం పన్నెండు ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించినటువంటి రాజ్యసభ స్థానాల సంఖ్య ఎంత? జవాబు పదకొండు.
నెక్స్ట్, పరిచ్ఛేదం పద్నాలుగు ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించినటువంటి లోక్సభ స్థానాల సంఖ్య ఎంత? జవాబు ఇరవై ఐదు. నెక్స్ట్, పరిచ్ఛేదం పదిహేడు ఒకటి ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించినటువంటి శాసనసభ స్థానాల సంఖ్య ఎంత? జవాబు నూట డెబ్బై ఐదు. నెక్స్ట్, పరిచ్ఛేదం పద్దెనిమిది ప్రకారం గవర్నర్ ఎంతమంది ఆంగ్లో ఇండియన్ సభ్యులను శాసనసభకు నామినేట్ చేస్తారు? జవాబు ఒకరిని. నెక్స్ట్, పరిచ్ఛేదం ఇరవై రెండు ఒకటి ప్రకారం ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యుల సంఖ్య ఎంత? జవాబు గరిష్టంగా యాభై. గరిష్టంగా యాభై మంది. నెక్స్ట్, రాజ్యాంగ అధికరణ నూట డెబ్బై పునర్వ్యవస్థీకరణ చట్టంలోని పరిచ్ఛేదం పదిహేను కింద ఆంధ్రప్రదేశ్ శాసన స్థానాలను నూట డెబ్బై ఐదు నుంచి ఎంతకు పెంచవచ్చు? అంటే ఇది పరిచ్ఛేదన ఇరవై ఆరు ఒకటి ప్రకారం. జవాబు రెండు వందల ఇరవై ఐదు. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన ఆర్డర్ను మార్చేటటువంటి అధికారం ఎవరికి ఉంటుంది? జవాబు ఎన్నికల సంఘానికి. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఏ పరిచ్ఛేదం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ అధికరణ రెండు వందల పద్నాలుగు ప్రకారం కొత్త హైకోర్టు నెలకొల్పే వరకు ప్రస్తుత హైకోర్టు రెండు రాష్ట్రాలకు ఉమ్మడి హైకోర్టుగా ఉంటుంది? జవాబు పరిచ్ఛేదం ముప్పై, అంటే సెక్షన్ థర్టీ ప్రకారం. నెక్స్ట్, పరిచ్ఛేదం ముప్పై ఒకటి ఒకటి ప్రకారం ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హైకోర్టును ఏర్పాటు చేయనున్నారు. దీన్ని ఏమని పిలుస్తారు? జవాబు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తారు. నెక్స్ట్, పరిచ్ఛేదం ముప్పై ఒకటి ఒకటి ప్రకారం ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ఏర్పడేంత వరకు ప్రస్తుతం ఉన్నటువంటి ఉమ్మడి హైకోర్టును ఏమని పిలుస్తారు? జవాబు high court of Hyderabad. High court of Hyderabad అని పిలుస్తారు. నెక్స్ట్, పరిచ్ఛేదం ముప్పై ఒకటి రెండు ప్రకారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఎక్కడ నెలకొల్పాలనేటటువంటి విషయంలో ఎవరు ఆదేశాలను జారీ చేస్తారు? జవాబు రాష్ట్రపతి.
నెక్స్ట్, పరిచ్ఛేదం ముప్పై రెండు ఒకటి ప్రకారం హైదరాబాద్ హైకోర్టులోని ఎంతమంది న్యాయమూర్తులను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నియమించాలనేటటువంటి విషయాన్ని ఎవరు నిర్ణయిస్తారు? జవాబు రాష్ట్రపతి. నెక్స్ట్, రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు రెండో షెడ్యూల్లో కేటాయించినటువంటి పార్లమెంటు స్థానాల్లో ఎస్సీ ఎస్టీలకు ఎన్ని స్థానాలను కేటాయిస్తారు? జవాబు నాలుగు ఒకటి, అంటే ఎస్సీ వారికి నాలుగు, ఎస్టీలకు ఒకటి. నెక్స్ట్, రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రెండో షెడ్యూల్లో కేటాయించినటువంటి అసెంబ్లీ స్థానాల్లో నూట డెబ్బై ఐదు ఎస్సీ ఎస్సీ ఎస్టీలకు ఎన్ని స్థానాలను కేటాయించారు? జవాబు ఇరవై తొమ్మిది ఏడు. నెక్స్ట్, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం రెండు వేల పద్నాలుగు సంవత్సరం జూన్లో జారీ చేసినటువంటి కేంద్ర ఆర్డినెన్స్ ప్రకారం తెలంగాణకు చెందినటువంటి ఎన్ని మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపారు? జవాబు ఏడు. ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపారు. నెక్స్ట్, పరిచ్ఛేదం తొంభై ఐదు ప్రకారం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ విద్యార్థులకు నైపుణ్యమైనటువంటి ఉన్నత విద్యలో సమాన అవకాశాలను కల్పించడానికి ఉమ్మడి ప్రవేశ విధానాన్ని ఎన్ని సంవత్సరాల పాటు కొనసాగిస్తారు? జవాబు పది సంవత్సరాల పాటు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఏ కులాన్ని రాజ్యాంగ ఆర్డర్ అంటే షెడ్యూల్డ్ కులాల ఆర్డర్ పంతొమ్మిది వందల యాభై నుంచి తొలగించారు? అంటే ఇది పరిచ్ఛేదం ఇరవై ఎనిమిది ఐదవ షెడ్యూల్ ప్రకారం. జవాబు బేడ. బేడ కులాన్ని అంటే బుడగంజగం అనేటటువంటి కులాన్ని, బుడగ జంగం అనేటటువంటి కులం. నెక్స్ట్, పరిచ్ఛేదం యాభై ప్రకారం పన్ను బకాయిలను వసూలు చేసేటటువంటి హక్కు ఎవరికి ఉన్నది? జవాబు ఆస్తి ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రానికి. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ తర్వాత అభివృద్ధి రేటును సాధించడానికి ఆంధ్రప్రదేశ్ ఏ విధానాన్ని అనుసరిస్తోంది? జవాబు మిషన్ మోడ్ విధానం.
నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల శాసనసభల కాలాన్ని ఉమ్మడి రాష్ట్రంలో శాసనసభ ఏర్పడినటువంటి కాలం నుంచి లెక్కిస్తారని ఏ పరిచ్ఛేదం తెలుపుతుంది? జవాబు ఇరవైవ పరిచ్ఛేదం, ఇరవైవ సెక్షన్. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ చట్టం తొమ్మిదవ షెడ్యూల్లో పేర్కొన్నటువంటి కంపెనీలు మరియు కార్పొరేషన్ల సంఖ్య ఎంత? జవాబు ఎనభై తొమ్మిది. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ చట్టం పదవ షెడ్యూల్లో పేర్కొన్నటువంటి రాష్ట్ర స్థాయి సంఖ్యల రాష్ట్ర స్థాయి సంస్థల సంఖ్య ఎంత? జవాబు నూట ఏడు. నూట ఏడు రాష్ట్ర స్థాయి సంస్థల సంఖ్య. నెక్స్ట్, పునర్వ్యవస్థీకరణ చట్టం ఏడో షెడ్యూల్లో పేర్కొన్నటువంటి నిధుల సంఖ్య అంటే లిస్ట్ ఆఫ్ ఫండ్స్ ఎంత? జవాబు అరవై తొమ్మిది. నెక్స్ట్, పరిచ్ఛేదం ముప్పై రెండవ షెడ్యూల్ ప్రకారం ఉమ్మడి హైకోర్టు న్యాయమూర్తుల జీతాలు మరియు అలవెన్స్లను ఎవరు భర్ భరిస్తారు? ఉమ్మడి హైకోర్టు న్యాయమూర్తుల జీతాలు మరియు అలవెన్స్లను ఎవరు భరిస్తారు? జవాబు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ జనాభా నిష్పత్తి ప్రకారం భరిస్తారు. నెక్స్ట్, నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి కోసం ప్యాకేజీని రూపొందించేటటువంటి సమయంలో రాయలసీమ మరియు ఉత్తర కోస్తా ప్రాంత విషయాల అవసరాలను కేంద్ర ప్రభుత్వం పరిశీలించాలని ఏ పరిచ్ఛేదం చెబుతుంది? జవాబు నలభై ఆరవ పరిచ్ఛేదం, నలభై ఆరవ సెక్షన్. నెక్స్ట్, పరిచ్ఛేదం యాభై మూడు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ సంస్థల ప్రధాన కార్యస్థానం లేదా కార్యాలయం అంటే స్టేట్ అండర్టేకింగ్ లేదా హెడ్ క్వార్టర్స్ ఆస్తులను మరియు అప్పులను పంచడానికి ఏది ప్రతిపాద ఏది ప్రతిపాదిక? జవాబు జనాభా. జనాభా అనేటటువంటిది ప్రాతిపదిక. నెక్స్ట్, పరిచ్ఛేదం యాభై ఆరు రెండవ షెడ్యూల్ ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికంగా వసూలు చేసినటువంటి పన్నులు మరియు శిస్తులను తిరిగి చెల్లించేటటువంటి బాధ్యత ఎవరిది? జవాబు రెండు రాష్ట్రాలు జనాభా ప్రాతిపదికపై చెల్లించాలి. నెక్స్ట్, పరిచ్ఛేదం యాభై తొమ్మిది ప్రకారం పింఛన్ చెల్లింపులను ఎన్నో షెడ్యూల్ నియమాల ప్రకారం పంచాలి? జవాబు ఎనిమిదవ షెడ్యూల్ ప్రకారం.
జవాబు సారీ నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి నియమాలు ఉన్నటువంటి పరిచ్ఛేదం ఏమిటి? జవాబు డెబ్బైవ పరిచ్ఛేదం. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.